చూడు, మనము దీని మీద వాటర్ ఆరుతుందా?
అన్న సైడ్ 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 అన్న సైడ్ సైడ్.
ఆరతలేదు. ఆరుతుందా? ఆరదు. నీళ్ళు వాటర్ పోస్తే ఆరదు కంపల్సరీ. దీని మీద ఎన్ని వాటర్ పోసినా పెట్రోల్ ట్యాంకుల మీద ఆరదు. అట్లా ఇంకెక్కువ అవుతుంది కానీ తక్కువ కాదు. అలాంటి టైంలో సిఓ టూ ఎక్స్టింగ్విషర్ అని ఉంటుంది. కంట్రోల్ సెకండ్లో, విత్ ఇన్ సెకండ్లలో. ఎప్పుడైనా మనం పెట్రోల్ ట్యాంక్ పేలిన పెట్రోల్ ట్యాంక్ దగ్గర మంట అవుతున్నట్టు ఎట్టి పరిస్థితుల్లో వాటర్ పోస్తే ఇంకా నష్టమే తప్ప ఏం జరగదు. అయితే మనకు ఒకవేళ అందుబాటులో లేకపోతే, అక్కడ మనకు అందుబాటులో ఇసుక ఉన్నా ఏదన్నా ఇసుక వెళ్ళినా కానీ కంట్రోల్ అవుతుంది. కానీ వాటర్ పోయొద్దు. వాటర్ పోతే ఇంకా మంట ఎక్కువనే అవుతుంది తప్ప కానీ తక్కువ కాదు. కంపల్సరీ అంటే బస్సులో మేడం సిఓ టూ ఎక్స్టింగ్విషర్లు కూడా పెట్టుకుంటే బాగుంటుంది.
ప్రతి బస్సులో కంట్రోల్ गाड़ी में हुआ तो आप क्या करेंगे? रख लिए वैसा नहीं, गाड़ी में खाली एक्सटिंग्विशर रख लिए वैसा आई, मैकेनिकल स्पार्क आई, ये देना आई, स्पार्क आई, सडन कुछ हुआ तो वो खोले तक बोलता पूरा बस में पूरा फायर होता, फिर पैसेंजर को प्रॉब्लम, आपको वो कैसा रहना, वो तो अपने को जरूरत गिरा तो निकालने वैसा रहे समझो, तो वो निकाले तक करे तक बोलते उधर पूरा वो एक बार अगर इतना समझो कहाँ होता फर्स्ट ये तुम्हारा सामने क्या बोलते हैं ఏమంటారు దాన్ని నికల్తా तो ఫైర్ అంత తొందరగా ఫైర్ రాదు, తొందర ఫైర్ అప్పటి వరకు మనం ఏం చేయాలి, సిఓ టూ ఏ డోర్ से आप ड्राइवर डोर से उतर जाना, उतर जाने का जितना पब्लिक हो आप कंडक्टर है, देखो रात में कोई बोलते बारिश हुआ नहीं रहता, नाम के वास्ते रहता उतर కంట్రోల్ చేయాలి, ఎట్లా ఆర్పాలా
అదే ఒకసారి వాటర్ తీసుకో. దీనికి భయపడ అంటే మీకు ఒకటే లాజికల్లా
ఫంక్షన్ रहता वो अब ఫ్లేమ్ हो रहा है. హోమ్ ఏది అంటే రెండు మూడు రకాల బ్రాంచ్ ఉంటుంది మా దగ్గర.
అంటే మంట ఎక్కడ ఉందో దాని మీద, ఎందుకంటే వేస్ట్ కాకుండా ఉండాలంటే
హుసేన్ భాయ్ హుసేన్ భాయ్.
ఇంకా అది అయిపోయింది. అదే అందుకే.
ప్రజలందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో మనము రీసెంట్గా ఒక ట్రావెల్స్ బస్లో అయిన ఫైర్ యాక్సిడెంట్ని చూడడం, ప్లస్ దాంట్లో కోల్పోయిన ఇరవై మంది ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని ఆర్టీసీ ఏ విధమైన చర్యలు తీసుకుంటుందో సేఫ్టీ పరంగా ప్రజలకు సురక్షిత ప్రయాణం, సుఖవంతమైన ప్రయాణం చేయడానికి ఓన్లీ ఇట్లాంటి యాక్సిడెంట్స్ అయినప్పుడే కాదు, మేము ప్రతిసారి కూడా తీసుకునే చర్యల గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆర్టీసీ బస్సెస్లో ఎనీ టైం చాలా ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ ఉంటారు. ఎనీ టైం వాళ్ళకి ఎప్పటికప్పుడు మేము ట్రైనింగ్ ఇస్తూనే ఉంటాం. చాలా వాళ్ళు చాలా అలర్ట్గా అయిపోయి మెకానికల్గా డెవలప్మెంట్ అయిన అవుతున్న దాని మీద అవగాహన కల్పించుకొని డ్రైవర్స్ ఎప్పటికప్పుడు స్ట్రాంగ్గా ఉంటూ ఇట్లాంటి ఇన్సిడెన్సెస్ అయినప్పుడు ఎప్పుడైనా అనుకోకుండా జరిగినప్పుడు వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి అనే ఉద్దేశం తీసుకొని మేము వాళ్ళకి ఎప్పుడూ ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. దానికి అనుగుణంగా మనము బస్సెస్లో ఎప్పుడు కూడా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టడం, ఈ మధ్య కాలంలో వచ్చిన ఎఫ్డిఎస్ఎస్, ఎఫ్డిఏఎస్ అనే సిస్టమ్స్ తోటి అప్పుడే ఫైర్ కాగానే ఇంజన్ దగ్గరనే ఇమీడియట్గా అలారం బజర్ మోగుతూ ప్లస్ దాన్ని ఇమీడియట్గా ఆపడానికి టెక్నాలజీ కూడా రూపొందించడం జరిగింది. ప్రతి బస్సెస్లో సూపర్ లగ్జరీ, లహరి, రాజధాని ఏసీ బస్సెస్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. అది కాకుండా ఇంకా అదనంగా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ప్రొవైడ్ చేయడం, ఎమర్జెన్సీ డోర్స్ ప్రొవైడ్ చేయడం, ఎమర్జెన్సీలో గ్లా గ్లాసెస్ పగలగొట్టడానికి ప్రతి సీట్కి దరిదాపున ప్రజలకి దగ్గరలో ఉండే విధంగా హ్యామర్స్ ప్రొవైడ్ చేయడం, ఇలాంటి బాగా చర్యలు తీసుకుంటూనే ఉన్నాం.
నేను ఫైర్ ఆఫీసర్ ఆదిలాబాద్. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఎవ్రీ ఫ్రైడే అవేర్నెస్ ప్రోగ్రామ్ చెప్తాము. ఏదైనా ఫైర్ కానీ మన మున్సిపల్ ఆఫీస్ నుంచి ఏదైనా ఆర్డర్ వచ్చినా వాళ్ళని గురించి కానీ, హాస్పిటల్స్ కానీ, పెట్రోల్ పంప్ కానీ ఎవ్రీ ఫ్రైడే ఈ అవేర్నెస్ అనేది ప్రోగ్రామ్ చేస్తాము. తర్వాత ఈ డిపో అనేది మొన్న యాక్సిడెంట్ అయింది మన బస్సులో, అది దాని గురించి అని కానీ ఎప్పుడు అదే ఉంటుంది. చెప్పేది ఏంటంటే ఇక ఫైర్ బండి బస్ కానీ ఏదైనా ఫైర్ అయితే దానికి మనం ఎట్లా కంట్రోల్ చేయాలా ఏనది అది ఆర్టీసీ వాళ్ళు కండక్టర్ వాళ్ళకు డ్రైవర్లకు వాళ్ళకు అనుగా చెప్పాలా. ఎందుకంటే మీరు ఫైర్ అయిన తర్వాత మీరు ఎట్లా ఆర్పాలా. ఒకసారి సడన్ ఫైర్ అవుతుంది క్యాబిన్లో కానీ ఎక్కడైనా స్పార్క్ వల్ల సడన్ ఫైర్ అవుతుంది. ఆ గాబరాపడి వాళ్ళు అందరిని ఒకటేసారి గాబరాపడి వాళ్ళు కూడా పరేషాన్ అవుతారు. అది కాకుండా వాళ్ళకు కూడా ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎట్లా వాడాలా, దాన్ని ఎట్లా ఉపయోగించాలా అనేది వాళ్ళకు కూడా ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళకు మన అందరి ముంగట ఇప్పుడు కూడా మీకు వాళ్ళకు ప్రాక్టికల్గా చూపించి అన్ని జాగ్రత్తలు ముందు ఫస్ట్ ఏంటంటే ఎక్స్టింగ్విషర్ కంపల్సరీ లోపల పెట్టాలా, ఎమర్జెన్సీ డోర్ కానీ అది కూడా ఓకే ఉండాలా. ఏదైనా ఎమర్జెన్సీ అయిందనుకో దుంకటానికో బయట వెళ్ళటానికో అది జాగ్రత్త మీరు చూసుకోవాలా అనేది వాళ్ళకు మన ఏటీసీ వాళ్ళు మన డిపో మేనేజర్ వాళ్ళకు కోరిక ఒకటి చెప్పేది ఒకటి అంటే అన్నీ మన బస్ పోయినప్పుడు అన్ని కరెక్ట్ అన్నీ ఓకే చేసుకోవాలా, ప్రజలకు ఏ ప్రాణ నష్టం జరగకుండా అన్నీ చూడాలా. ఈ అవేర్నెస్ ప్రోగ్రాం వాళ్ళదన్నా ఈ మీకు చూపించడం జరిగింది.